స్థానిక పాత బస్టాండ్ పొట్టి శ్రీరాములు కూడల్లో కరోనా మూడవ దశ విజృంభణను దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తగా నగర ప్రజలంతా సురక్షితంగా ఉండాలని ఆకాంక్షిస్తూ మాస్కులను పలు స్వచ్ఛంద సేవా సంస్థల సభ్యులతో సామాజిక బాధ్యతతో ఈ కార్యక్రమం నిర్వహించబడింది.
చైర్మన్ పి జగన్మోహన్ రావు మండల వీధికి చెందిన సామాజిక సేవకులు, రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత, విశ్రాంత ఉపాధ్యాయులు నవజీవన్ రావు మాస్టర్ సంఘ సేవకులు మంత్రి వెంకటస్వామి చేతుల మీదుగా సుమారు పదహారు వందల మాస్కులను ప్రజలందరికీ అందజేశారు. అనంతరం జగన్మోహన్ రావు మాట్లాడుతూ కరోనా రాహిత్య జిల్లాగా శ్రీకాకుళం ఉండాలనే ముఖ్య ఉద్దేశంతో మాస్కులను పంపిణీ చేస్తున్నామని, ప్రతినిత్యం సామాజిక బాధ్యతతో అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తూ బాధ్యత తీసుకుంటున్న పత్రికా ప్రతినిధి శివతేజతో పాటు స్వచ్ఛంద సంస్థ సభ్యులందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
మన ఓబిఎస్ దగ్గర జరుపుకుంటున్నాము. దాని దానిలో భాగంగా అందరికీ ఉచితంగా మాస్కుల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు మీకు తెలుసు, ఇప్పుడు కరోనా అనే వ్యాధి అలాగా చిన్న చాప కింద నీరులాగా ఇది వ్యాపిస్తుంది. ఆ వ్యాపిని వ్యాప్తిని అరగట్టడానికి మనం ప్రతి ఒక్కరూ ఈవెన్ అది తగ్గినా మనము యాజ్ it ఈస్గా మాస్క్ను ఉపయోగించుకుంటే చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా కానీ దేనిగా కానీ బాగుంటుంది. ఇప్పుడు ప్రస్తుతము సుమారు ఎనిమిది వందల డెబ్బై ఆరు డెత్స్ అయ్యాయి. దాన్ని ఊహించుకొని ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు దానికి ఖచ్చితంగా మాస్క్ పెట్టుకొని బయటికి వెళ్ళడం మంచిది. ఆ ఉద్దేశంతో ప్రతి అవగాహన సదస్సులో ఇప్పుడు చాలామంది పెద్దలందరూ ఇక్కడికి వచ్చి ఇవాళ ఈ కార్యక్రమంలో పాల్గొని మనం అందరూ కలిసి అవగాహన కార్యక్రమం ప్రతి దగ్గర పెట్టి వాళ్ళకి అవగాహన కల్పిస్తే, ముఖ్యంగా ప్రజలకి అవగాహన కల్పిస్తే చాలు. ఆ అవగాహన చేయడం ఉత్తమం. దయచేసి అందరూ దీన్ని పాటిస్తారని గమనిస్తున్నాను.